దేవుని నామను బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the lord. అందరు బాగున్నారండి? ఈ ఉదయకాలం సజీవులుగా లేచారా? ప్రభువుని స్తుతించారా? ప్రార్థించుకున్నారండి? ఈ ఉదయకాలం మరోసారి మిమ్మల్ని చూడడానికి దేవుడు ఇచ్చినట్టు మహాకృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ బుధవారం ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, మీతో కొన్ని మాటలు చెప్పి ముచ్చటించాలని నేను ఆశపడతా ఉన్నాను. కాబట్టి ఈ ఉదయం ఒక చిన్న మాట దేవుని వాక్యం ద్వారా మనం చూద్దామండి. యెషయా గ్రంథం యాభై నాలుగు అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుతారు, జాగ్రత్తగా వినండి. చదవండి.
నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశం నొందుదురు. నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతిగల దానివై స్థాపింపబడుదువు. నీవు భయపడనక్కర్లేదు. బాధించువారు నీకు దూరముగా నుందురు.
దేవుని బిడ్డలారా, అర్థమైందా? ఎంత చక్కని మాట అండి. నీ పిల్లలు ఏమవుతారట?
యెహోవా చేత ఉపదేశం నొందు.
యెహోవా చేత ఉపదేశం పొందుతారు. కాబట్టి నీ పిల్లల కోసం నువ్వు భయపడే పనేం లేదు. ఎందుకంటే చాలాసార్లు మన పిల్లల కోసం భయపడతా ఉంటాం. భయపడడం వల్ల జరిగేది ఏంటంటే లేని కొన్ని ఆలోచనలు వచ్చి లేని కొన్ని రోగాలు కూడా తెచ్చుకుంటాం. కాబట్టి నీ పిల్లల్ని మీ చేతికి అప్ప దేవుని చేతికి అప్పగించండి. మీ చేతులు ఉంచుకోకండి. మీ పిల్లలు మీరు ఏదో అయిపోతారని కాదు, కానీ దేవుని చేత అప్పగిస్తే దేవుడు వాళ్ళని దీవిస్తాడు. మీ పిల్లలు యెహోవా చేత ఉపదేశం నొందుతారు, గొప్ప దీవెనలు పొందుతారు. ఇది గమనించండి. నువ్వు నీతి గల దానివై స్థాపించబడతావు. అసలు నువ్వు భయపడక్కర్లేదని ప్రభు అభయమిస్తా ఉన్నాడు. కాబట్టి తల్లిగా నీ బాధ్యత ప్రార్థన చేయటం, తల్లిగా నీ పిల్లలకి దేవుని చేతికి అప్పగించడం. ఒక తల్లిగా తెల్లవారుజాము లేచి నీ పిల్లల కొరకు చేతులెత్తి ప్రార్థన చేయటం. అది దేవుని వాక్యంలో ఉంది. ఏమని? నీవు లేచి రే ముడజామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు నీ హృదయము కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణాల కొరకు ఆయతట్టు చేతులెత్తి ప్రార్థన చేయమని ఉంది. అది నువ్వు చేస్తే చాలు, నీ పిల్లలు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. వారు దేవుని చేతికి అప్పగిస్తే, దేవుని మాట వినేటట్లుగా చేస్తే, వాక్యం చదివేటట్టు చేస్తే, దైవ సన్నిధికి వెళ్ళేటట్టుగా చేస్తే, దేవుని మందిరానికి వెళ్ళేటట్టుగా చేస్తే, ప్రతిరోజు వాక్యం చదవమని నువ్వు చెప్పగలిగితే, ప్రార్థించమని చెప్పగలిగితే, ఉపవాసం ఉండమని చెప్పగలిగితే, నీ పిల్లలు యెహోవా చేత ఉపదేశం పొందుతారు.
ఇది దేవుని వాక్యం. కాబట్టి విషయాలను గమనిస్తావా? చాలాసార్లు మా పిల్లలు ఏమైపోతారో అని భయం. ఏమీ అవరు, ఏమీ అవరు. ఎందుకని? నువ్వు దేవుని బిడ్డవి, దేవునికి ప్రత్యేకించబడిన తల్లివి. ఎందుకంటే తల్లి తండ్రుల ఒక ప్రార్థన బిడ్డలకి రక్షణ అండి, రక్షణ కవచం అండి. అందుకని పిల్లల విషయంలో చాలా మంది భయపడిపోతా ఉంటారు. ఏమైపోతారో మా పిల్లలు, ఎలాగైపోతారో మా పిల్లలు అని ఆలోచిస్తారు. కానీ నీ పిల్లల కొరకు నువ్వు ప్రార్థించు, వాక్యం బోధించు, దైవ సన్నిధికి తీసుకుని వెళ్ళు, దేవుని మందిరంలో దేవుని మాట వినేటట్లుగా చేయి. అప్పుడు దైవ భీతి కలుగుతుంది, దైవ భయంతో వారు జీవిస్తారు. అర్థమైందా? ఎందుకంటే ఇవన్నీ నువ్వు చేయగలిగితే నీ పిల్లలు ఎక్కడున్నా కూడా నువ్వు భయ నువ్వు భయపడే పని లేకుండా ఉంటుంది. ఒకే ఒక మాట ఆయన చెప్పాడు, నీ పిల్లలు యెహోవా చేత ఉపదేశం నొందుతారు అన్నాడు. ఉపదేశం ఎప్పుడైతే వాళ్ళు నొందుతారో వాళ్ళు పెద్దవారు అయినప్పుడు దాంట్లో నుంచి తొలగిపోరండి, చాలా చక్కగా ఉంటారు. ఇది గమనించాలి. మరో మాట పద్నాలుగు వచనంలో ఒక మాట ఉంది, చదువు. ఏముంది ఆ మాట?
నీవు నీతిగల దానివై స్థాపింపబడదువు,
నీవు నీతి గల దానివై స్థాపింపబడుదువు,
నీవు భయపడనక్కర్లేదు.
నువ్వు భయపడనక్కర్లేదు, బాధించేవారు.
బాధించువారు నీకు దూరంగా నుందురు.
చూసారు ఎంత మంచి వాగ్దానం. నువ్వు నీతి గల దానివై స్థాపింపబడతావు, అర్థం, భయపడక్కర్లేదు. నిన్ను బాధించి వారు ఏమవుతారు?
దూరము.
దూరం అవుతారు. కాబట్టి ఈ విషయాలను గమనించి ఈ వాక్యాన్ని చదివి, ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు. ధైర్యంగా ముందుకెళ్ళు. ఎందుకంటే నీ పిల్లల కోసం భయపడక్కర్లేదు. నీ గురించి ఎన్ని నిందలు వచ్చినా అవమానాలు వచ్చినా భయపడలేదు. నువ్వు నీతి గల దానివై స్థాపించబడ్డావు, నువ్వు భయపడక్కర్లేదు. ఈ విషయాన్ని నువ్వు గమనించు. ఎందుకంటే నిన్ను బాధించి వారు నీకు దూరంగా ఉంటారు, నువ్వు దేవునికి దగ్గరగా ఉంటావు. ఈ విషయాలు గమనించి మాటలు బట్టి నిన్ను ధైర్యపరచుకొని ముందుకు సాగు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రభువా, ప్రేమల మా తండ్రి, వందనాలు. ఈ ఉదయకాలంలో నాయన విత్తబడిన నీ వాక్కును నీరు కట్టి ఫలింప చేయమని ప్రార్థిస్తా ఉన్నాను. నీ బిడ్డలను ధైర్యపరచమని ప్రార్థిస్తాను. అనేక సార్లు తల్లులుగా భయపడిపోతూ ఉంటారు నాయన, బిడ్డల విషయంలో దుఃఖపడతా ఉంటారు.
నీవే హృదయ.
సాయం చేయండి, కృప చూపించండి, మీ సన్నిధి మీ తోడుంచమని మేము ప్రార్థిస్తా ఉన్నాం. ముఖ్యంగా నా ప్రభు నాయన, ఎవరైతే అనారోగ్యంగా ఉన్నట్లయితే అది ముట్టి బాగు చేయండి, స్వస్థపరచండి, బిడ్డల అవసరాలు అక్కడ తీర్చండి. చదువుకుని యవ్వన బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. చదువు, బుద్ధి, జ్ఞానం, తెలివి, ఆలోచనలు ఇవ్వండి. ఎవరైనా వివాహం కావాల్సిన పిల్లలకు మంచి సంబంధాలు ఆయన తండ్రి మీరు ఏర్పాటు చేయండి, మేలుతో నింపండి. చదువుకుని ఖాళీగా పిల్లలకి ఉద్యోగాలు దయచేయండి తండ్రి. తల్లిదండ్రులు ఎంతో బాధపడతా ఉంటారు. బిడ్డల విషయంలో ఒక అద్భుతాన్ని కార్యం చేసి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చు, మేలుతో నింపమని యేసయ్య నామములో అడుగుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.